విషయం, ఎప్పుడూ కూడా వేరే వాళ్ళ లోపలుండే తప్పుల్ని ఎంచుతూ ఉండకు. మీకు ఒక విషయం చెప్తానండి, వేరే వాళ్ళు ఈ తప్పు చేశారని, ఆ తప్పు చేశారని, మనల్ని అలా అన్నారని, మనల్ని ఇలా అన్నారని మనం వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మనం వేస్ట్ చేసే సమయం అంతా ఇంత కాదండి. వాడు పాపం ఒక్కసారి ఏదో మాట అనేసి వెళ్ళిపోతాడు, దాన్ని గుర్తు తెచ్చుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ ఇంకా మన మనసుని మనమే భారం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆయన అంటారు, వేరే వాళ్ళు మనతోటి ఏం చేశారు, వేరే వాళ్ళ యొక్క తప్పుల గురించి పట్టించుకోకు. అన్నిటికంటే ముఖ్యం ఎక్కడున్నా సరే భగవంతుడి యొక్క కథా శ్రవణం చేస్తూ ఉండు అని మంచి మాటలు తండ్రి గారికి గోకర్ణుడు చెప్పి ఆత్మదేవుణ్ణి అరణ్యానికి పంపించేశారు. గోకర్ణుడు కూడా చదువుకోవడానికి వేదపారాయణం చేస్తూ చక్కగా గురుకులానికి వెళ్ళిపోయారు. ఈ దుందుకారి మాత్రం తల్లికి ఎన్ని ముప్పు తిప్పలు పెట్టారంటే మూడు చెరువులు నీళ్లు తాగిచ్చారండి. చిట్ట చివరికి ఆ తల్లి ఆ కొడుకు చేసే పనులు భరించలేక ఆత్మహత్య చేసేసుకుంది దుందుబి. వీడేం చేశాడంటే ఒక ఐదుగురు వేశ్యలను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ వేశ్యలని ఇది చేయాలి కదండి, పెంచాలి పోషించాలి అని అంటే ప్రతిరోజు బయటికి వెళ్ళటం, అరణ్యంలో సాధువుల్ని చంపేయటం, వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకోవటం, బాటసారులను చంపేయటం, అక్కడ నుంచి డబ్బులు తీసుకోవటం, దొంగతనాలు చేయటం, ఇవన్నీ చేస్తూ డబ్బులు తీసుకొస్తున్నారు అనమాట. ఈ వేశ్యలకు పెడుతున్నారు, ఆనందంగా ఇంట్లో ఉంటున్నాడు. ఒకరోజు ఈ ఐదుగురు వేశ్యలు ఒక ప్లాన్ చేసుకున్నారండి. అయ్యా ఈయన ప్రతిరోజు దొంగతనానికి వెళ్తున్నాడు, ఎక్కడో ఒక చోట వీడిని పట్టుకొని కానీ వీడు దొరికిపోయాడా అని అంటే నెక్స్ట్ వాళ్ళందరూ మన దగ్గరకు వస్తారు, కాబట్టి వీడిని చంపేద్దాం, చంపేసి ఇప్పటి వరకు వీడిని మనకి తెచ్చిన సొమ్ముతో పారిపోదాము అని ఈ ఐదుగురు వేశ్యలు ఒక రోజు రాత్రి ఈ దుందుకారిని బెడ్కేసి కట్టేసి ఎర్రటి కాలే బొగ్గులు తెచ్చి వీడి నోటిని ఓపెన్ చేసి బొగ్గులన్నింటినీ కూడా నోట్లో నుంచి లోపలికి తోసేసి చంపేశారు. చంపేసి వీళ్ళు వెళ్ళిపోయారు. వీడు ఇంత ఘోరమైన హఠాత్ మరణం పొందటం వల్ల ఈ దుందుకారి ఒక ప్రేతం అయిపోయాడు అనమాట. చాలా సంవత్సరాల తర్వాత అన్నయ్య ఎలా ఉన్నాడు, అమ్మ ఎలా ఉంది చూద్దాము అని గోకర్ణుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి అక్కడ ఎవ్వరూ లేరు. నిర్మానుషంగా మారిపోయింది ఇల్లంతా కూడా. లోపలికి వెళ్ళి సరే మన ఇంట్లో మనం ఉందామని లోపలికి వెళ్ళంగానే ఈ ప్రేతం, ఈ దుందుకారి యొక్క ప్రేతము వేరే వివిధ వివిధ రూపాలలో వచ్చి గోకర్ణుడి దగ్గరకు వస్తుందన్నమాట. తమ్ముడా, నేను ఇలా పిశాచంగా మారిపోయాను, ఒక ప్రేతంగా మారిపోయాను, కాబట్టి నన్ను ఎలా అయినా నువ్వు ఉద్ధరింపజెయ్యి, ఎలాగైనా సరే నన్ను తరింపజెయ్యి అని అంటే పాపం అన్నయ్య కదండి. కాబట్టి గోకర్ణుడు ఆలోచించారు, ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఈ ప్రేతం మనం ఉద్ధరింపగలుగుతాము అని ఆలోచించి మరుసటి రోజు సంధ్యావందనం చేస్తుండగా సూర్యుడికి ప్రార్థన చేశారనమాట. ఓ సూర్య, ఏదో ఒక మార్గం చూపించు, ఎలాగైనా సరే ఈ యొక్క నా అన్నయ్యకి పట్టిన ఈ స్థితి, ఈ ప్రేత యోని నుంచి ఆయనని బయటికి పంపించే స్థితి ఏదన్నా చెప్పు అని అంటే అక్కడ సూర్య భగవానుడు ప్రత్యక్షమయ్యి ఆత్మదేవుడి యొక్క కుమారుడైన గోకర్ణుడికి మీ అన్నయ్యకి నువ్వు భాగవతాన్ని వినిపించు భాగవతాన్ని కనుక నువ్వు వినిపిస్తే ఆయన తరిస్తారు అని చెప్పారనమాట అండి. సరే అని అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పారు గోకర్ణుడు, అయ్యా నేను ఒక సన్యాసిని, నా దగ్గర డబ్బులు లేవు, కానీ మీరందరూ కూడా ఒక భాగవత సప్తాహాన్ని ఆర్గనైజ్ చేయండి, నేను భాగవతం చెప్తాను అని చెప్పి ఆయన కూర్చున్నారు వ్యాసపీఠం పైన. భాగవతాన్ని ఏడు రోజులు ఏడు పగళ్ళు. మరి మీరు అడగచ్చు, ప్రభుజీ మీరెందుకు ఏడు రోజులు చెప్పట్లేదు, మీరెందుకు ఇన్ని రోజులు చెప్తానంటున్నారు అంటే, వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా అండి? ఏడు రోజులు ఏడు రాత్రులు లేవకుండా, తినకుండా, పని చెయ్యకుండా కూర్చొని భాగవతం విన్నారు. కానీ మనం అలా కాదు కదండి. మనం ప్రొద్దున లేవంగానే తినాలి, పని చేసుకోవాలి, కాలేజ్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి రావాలి, మళ్ళీ మధ్యలో నాలుగైదు పూటల్లో ఫోన్ చేయాలి, దాని తర్వాత మన పనులన్నీ ఉంటాయి. దాని తర్వాత మనకి సమయం ఉన్నప్పుడు మనం భాగవతానికి కేటాయిస్తాం. అందుకోసం మనం భాగవతాన్ని ఎక్కువ రోజులు చెప్పుకోబోతున్నాం అనమాట. కేవలం గంటన్నర సేపు ప్రతి శనివారం, ఆదివారం, మంగళవారం, గురువారం మాత్రమే మనం చెప్పుకోబోతున్నాం. కాబట్టి ఏడు రోజులు ఏడు పగళ్ళు భాగవతాన్ని చెప్తూ ఉన్నారండి. అక్కడ ఏం చేశారు తెలుసా అండి? ఈ దుందుకారి యొక్క ఆత్మ ప్రేతం ఉంది కదా, ఒక వెదురు కర్ర పైన కూర్చోబెట్టారనమాట. ఒక్కొక్క రోజు భాగవతం అయిపోగానే ఒక్కొక్క కర్ర విరిగిపోతూ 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 ఏడు రోజులు ఎప్పుడైతే అయిపోయిందో భాగవతం, వెంటనే వైకుంఠం నుంచి విమానం వచ్చేసిందండి దుందుకారిని తీసుకెళ్ళడానికి. వైకుంఠ పార్షదులు వచ్చారు, దుందుకారి యొక్క ఆత్మను కూర్చోబెట్టారు, వైకుంఠానికి తీసుకెళ్లిపోతున్నారు. అక్కడ ఉండే వాళ్ళందరూ మొరబెట్టారు, అయ్యా వీడిని ఎందుకు తీసుకుపోతున్నారు, మరి మేమందరం కూడా భాగవతాన్ని విన్నాం కదా, మరి మమ్మల్ని ఎందుకు తీసుకెళ్ళట్లేదు అని అక్కడ ఉండే ఊర్లో వాళ్ళందరూ కూడా గోలబెట్టారనమాట. అప్పుడు వైకుంఠ పార్షదులు అన్నారు, అయ్యా అందరూ విన్నారు భాగవతం, కానీ శ్రద్ధతో విన్నాడు దుందుకారి. కాబట్టి భాగవతం యొక్క ఫలితం మనకి రావాలి అని అంటే శ్రద్ధతో వినాలి, గుర్తుపెట్టుకోండి. శ్రద్ధతో, విశ్వాసంతో, భక్తితో వినాలి. మాకు ఇన్ని ప్రవచనాలు చెప్పి మాకు చాలా అనుభూతి ఏంటంటే అండి, అందరూ